నమస్తే, యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. భారత్లో గత కొన్ని రోజులుగా ఒక రాష్ట్రంలో రిజర్వేషన్, భారత రాజ్యాంగం కల్పించిన ఎస్సీ ఎస్టీలకు కల్పించిన రిజర్వేషన్ను రద్దు చేయాలి అని ఉద్యమం జరుగుతున్నది. నేను ఈ వార్త చదివినప్పుడు అనుకున్నాను, ఓహో, ఈ సహజంగా ఈ వార్తను ఎవరైనా ఒక సెక్యులర్ భారతీయుడు చదివినట్లయితే మొదటగా ఇదేదో బీజేపీ పాలిత రాష్ట్రంలో ఆ, హిందుత్వ సంఘాలు వెనకాలండి జరిపిస్తున్న ఉద్యమం అని అతని మనసులో వస్తుంది అని. కానీ ఇది కాంగ్రెస్ అలయన్స్తో ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కలిసి పరిపాలన చేస్తున్న జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో జరుగుతున్న ఉద్యమం. మేము ఆర్టికల్ త్రీ సెవెంటీని తిరిగి తీసుకొస్తాం అని చెప్పడం ద్వారా జమ్మూ కాశ్మీర్లో పునరుద్ధరించబడిన రిజర్వేషన్లు మేము రద్దు చేస్తామని చెప్పకనే చెప్పిన కాంగ్రెస్ ఎన్సీలను ప్రజలు ఇప్పుడు నిలదీస్తున్నారు. ప్రజలంటే ముస్లిం సమాజం. ముస్లిం సమాజం కాశ్మీర్లో పెద్ద ఎత్తున అక్కడ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు ద్వారా వచ్చిన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను వెంటనే ప్రభుత్వం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమాలు చేస్తున్నది. ఇప్పుడు ఈ ఈ విధంగా మన దేశంలో ఒక రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు రద్దు చేయాలి అని ముస్లిం సమాజం చేస్తున్న ఉద్యమాన్ని తెలుగు మీడియాలో కానీ, తెలుగు సోకాల్డ్ సెక్యులర్ యూట్యూబర్లు కానీ ఎవరు కూడా దీన్ని ప్రస్తావించరు. ఇదే మన దేశంలో జరుగుతున్న అన్యాయం. కాబట్టి నిజాలను ఎక్కువ రోజులు దాచలేరు. ఈరోజు కాకపోతే రే రేపు ప్రజలకు నిజం తెలుస్తుంది. సెక్యులరిజానికి, ప్రజాస్వామ్యానికి ఈ భారత్లో ఏ జనాభా అధికంగా ఉంటే సురక్షితమో అది భారతీయులందరూ కూడా తెలుసుకోవాలి. ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమమే దానికి ఒక ఉదాహరణ. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.